టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో పునర్జీవం పోసుకోవాలంటే కేసీఆర్లోనే మార్పు రావాలనా, లేకపోతే తెలంగాణ ప్రజలలో మార్పు రావాలనా, ఆ పార్టీ పాటించే విధి విధానాలలో మార్పు రావాలనా అనే విషయాన్ని ఈ వీడియోలో చర్చించుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు కేసీఆర్ తన ఇంటి వద్దకే, ఎర్రవెల్లిలో ఉన్న తన ఫామ్ హౌస్ వద్దకు అనేక ప్రాంతాల నుంచి వివిధ నాయకులను పిలిపించుకొని వాళ్ళతో సమీక్షా సమావేశాలు జరుపుతుండడం జరుగుతుంది. ఈ సమీక్షా సమావేశాల తదనంతరము సమీక్షలో వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగా, ఈ రివ్యూలో వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా కొత్త రాజకీయ వ్యవస్థకు దారి చూపినట్లయితే, అంటే నూతన నాయకత్వాన్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రంలో బలోపేతమయ్యే అవకాశం ఉంది. లేకపోతే ఇదే మూస పద్ధతిలో పాత రాజకీయ నాయకులనే కంటిన్యూ చేసినట్టయితే మండల స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో కానీ, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కానీ, ఈ నియోజకవర్గ స్థాయిలోనైనా సరే ఎప్పుడైతే ఈ పార్టీ ప్రక్షాళనం జరుగుతుందో, పార్టీ ప్రక్షాళనం జరిగిన తదనంతరమే పార్టీలోని కొత్త చైతన్యం వస్తుంది. కొత్త చైతన్యమే పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి 100% సహకరిస్తుంది. ఎందుకంటే గతంలో ఆ పార్టీలో పనిచేసిన వాళ్ళందరూ స్వార్థంతో, అవినీతితోని, అవినీతి కుంభకోణాలలోనే కూరుకుపోయిర్రు అని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బహిరంగంగా చర్చ ఉంది. అందువల్ల ఇటువంటి వాళ్ళకే మళ్ళీ అవకాశాలు కల్పించినట్లయితే మళ్ళీ ఆ పార్టీ అనేది పూర్తిగా భూస్థాపితమవుతుంది. కొత్త వాళ్ళను ఎంకరేజ్ చేసి కొత్త వాళ్ళను తీసుకున్నట్లయితే పార్టీ అధికారం అనేది కొత్త వాళ్ళ చేతికి అక్కడక్కడ పగ్గాలు ఇచ్చినట్టయితే ఖచ్చితంగా దానికి పునర్జీవం లభించి తెలంగాణలో పెద్ద ఎత్తున పెను తుఫానులాగా, గోడ కొట్టిన బంతిలాగా మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో అడుగుపెడుతుంది. ఎందుకింత బలంగా చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు, చేసే కార్యక్రమాలు అనేవి ప్రజలకు ఏమాత్రం నచ్చడం లేదు. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ రుణమాఫీ చేస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి రుణమాఫీ చెయ్యకముందే కేకులు కట్ చేయడము, పాలాభిషేకాలు చేయించుకోవడము, పెద్ద ఎత్తున విధాన సభలను నిర్వహించడం జరుగుతుంది. అంటే కార్యక్రమం చేయకముందే చేసినట్టుగా పండుగ వాతావరణాన్ని సృష్టించి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నాడు. ఈ ప్రచారమే రేపు కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున దెబ్బ కొడుతుంది. ఇది ఒకటేసారి కాదు, జాబులు ఇచ్చినప్పుడు కూడా ఇట్లనే ప్రచారం చేసుకోండు. ప్రతిసారి సీఎం రేవంత్ రెడ్డికి ఉన్న ఏకైక లక్షణము డంబాచారం ఎక్కువ, ప్రచారం ఎక్కువ చేసుకుంటాడు. ఆ వేడుకలకు తెలంగాణ ధనాన్ని అడ్డగోలిగా ఇష్టం వచ్చిన విధంగా ఖర్చు చేస్తాడని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది.